రైతులకు కావాల్సిన ఎరువులను సరఫరా చేయాలి. రైతులకు కావాల్సిన ఎరువులను సరఫరా చేయాలి. రైతులకు కావాల్సిన ఎరువులను సరఫరా చేయాలి. ఈరోజు భామిని మండలంలో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యంలో ఎరువుల సమస్య మీద ధర్నా చేస్తున్నాం. ఇక్కడ పదమూడు వేల ఎకరాల సాగు జరుగుతుంది ఈ ఖరీఫ్ సీజన్లో. ఇప్పటికీ ఎరువు కావాల్సింది సుమారు పదిహేడు వందల మెట్రిక్ టన్నులు కావాలి. ప్రభుత్వం ప్రైవేటు వర్తకులకి పదిహేను వందల మెట్రిక్ టన్నులు ఇచ్చింది. మరి ఆర్ఎస్కే ద్వారా ఎనిమిది వందల నలభై మెట్రిక్ టన్నులు ఇచ్చింది. అధికార పరంగా ఇచ్చినట్లు అవుతున్నా నేటి కూడా మరి నేటికి ప్రభుత్వం ఏమో ఇచ్చిన లెక్క ప్రకారం చూసుకుంటే ప్రైవేటు వర్తకులు అధిక లాభాల కోసం రైతులు దగా చేసి పక్కనున్న వరుసకు తరలించారు. ఈరోజు రైతుకు ఎరువు అందక సకాలంలో పంట కావాల్సిన ఎరువు వేసుకోలేక వాటి దిగుబడిలో విపరీతం ఉండి ధన ప్రభావం కలుగుతుంది. అందుకని చెప్పి తక్షణమే కావాల్సిన ఎరువులను సరఫరా చేయాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ గౌరవ ఎంఆర్ఓ గారికి విజ్ఞాపన పత్రం ఇవ్వడం జరిగింది. ఇది వారం రోజుల్లో తగినంత ఎరువు రాకపోతే పెద్ద ఎత్తున ఆఫీసు ముట్టడి చేయడానికి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం సిద్ధమవుతుంది రైతులతో.